విచారణకు ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్త యశస్విని హాజరు కానున్నట్లుగా తెలుస్తుంది. ఆయన గుంటూరు CID కార్యాలయంలో హాజరు కానున్నట్లుగా తెలుస్తుంది. ఇక సోషల్ మీడియాలో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారంటూ యశస్విపై అభియోగం మోపారు. ఇక గతంలో అదుపులోకి తీసుకొని 41A నోటీసులు ఇచ్చి CID విచారించింది. ఇక డిసెంబర్ 23న యశస్వికి CID lookout నోటీసులు జారీ చేసింది. ఈ నెల 11న తిరుపతి CID కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. ఇవాళ మరోసారి CID విచారణకు హాజరు కానున్నారు యశస్వి. ఇక యశస్వి విచారణపైన మరింత సమాచారం మా ప్రతినిధి సువర్ణరాజ్ అందిస్తారు. సువర్ణరాజ్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఇప్పుడు ఎన్ఆర్ఐ యశస్వి బొద్దులూరి యశస్వి విచారణ CID ఆఫీసులో కొనసాగుతా ఉంది. మనం గత డిసెంబర్ 23వ తేదీన ఏదైతే వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యశ్ అనే పేరుతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారన్న కారణంతో ఆయనని గతంలో డిసెంబర్ 23న మొదటిసారిగా అదుపులోకి తీసుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత తిరుపతిలో మరొకసారి జనవరి 11వ తేదీన యష్ విచారణకి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో మూడోసారి ఈ రోజు గుంటూరు CID కార్యాలయంలో బొద్దులూరి యశస్విని విచారణ జరుపుతున్నారు. గతంలో ఒకసారి పాస్పోర్ట్ ఏదైతే అతనిది స్వాధీనం చేసుకున్నారో ఆ నేపథ్యంలో కోర్టుకెళ్లి ఆ పాస్పోర్ట్ అనుమతిని తీసుకోవడం జరిగింది. అనుమతిని తిరిగి అతను పాస్పోర్ట్ ని CID నుంచి తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్న విచారణ అనంతరం ఏమైనా కఠిన చర్యలు ఏమైనా ఉంటాయా, అరెస్ట్ లాంటిది ఏదైనా జరుగుతుందా అనేది టీడీపీ వర్గాల్లో కొంత ఆందోళన కనిపిస్తా ఉంది. కేవలం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు ఇంత తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఎన్ఆర్ఐ మీద ఈ విధంగా చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదనేది టీడీపీ శ్రేణులు, టీడీపీ యువ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ ఏమైనా యశస్విని అరెస్ట్ చేసే అవకాశం ఉంటే అందుకు తగిన విధంగా ప్రతిఘటించాలని, ఆ మేరకు తదుపరి చర్యలకు టీడీపీ కార్యకర్తలు, యువ నాయకులు ఇక్కడ సన్నద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో కొంత ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో CID కార్యాలయం వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వెంటనే ఆ ఉద్రిక్త పరిస్థితిని నివారించడానికి గాను పోలీసులు అన్ని చర్యలు తీసుకున్నారు. గురు,
అయితే సువర్ణరాజ్, యశస్విని చెప్తున్నారు, నేను పెట్టని పోస్టులు కూడా, నేను చేయని వీడియోస్ కూడా చూపించి CID పోలీసులు నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు కదా, దీనిపైన CID పోలీసులు ఏమైనా స్పందించారా?
CID పోలీసులు మొత్తంగా అంటే ఇది మీడియాకు వెల్లడించడానికి ఏమాత్రము వాళ్ళు ఇష్టపడటం లేదు. ఎందుకంటే విచారణ అనేది పూర్తి స్థాయిలో, అంటే ఏదైతే యశస్వి చెప్తున్నారో తాను పెట్టని పోస్టులు, తనకి సంబంధం లేని పోస్టులకు కూడా తనని బాధ్యం చేస్తున్నారని ఆ విషయాలన్నీ తాము తమ విచారణలో పూర్తి స్థాయిలో వెలికి తీస్తాము. ఆ విషయాలన్నీ తెలుసుకొని అతను ఖచ్చితంగా ఏదైతే ఒకవేళ నిర్దోషి అయిన పక్షంలో, అతనికి పోస్టులకి సంబంధం లేని పక్షంలో తాము దానికి అనుకూలంగానే చర్యలు ఉంటాయి తప్పించి అతను పెట్టని పోస్టులకి తాము చర్యలు తీసుకునే అవకాశం ఏమాత్రం ఉండదనేది పోలీసులు మౌఖికంగా తెలియజేయడం జరిగింది.
Right, thank you Suvarnaraju.